ఇదిగాక ఏమిస్తానన్నాడు?
జీవము.
నిత్య జీవమును.
ఎస్.
ఆ నిత్య జీవం కూడా దొరుకుతుందట.
స్వతంత్రించుకున్నాము.
ఎంత గొప్ప భాగ్యం అండి దేవునిలోకి వస్తే, దేవుణ్ణి ఆసరాగా పెట్టుకొని బ్రతికితే, దేవుణ్ణే గొప్ప చేసుకొని బ్రతికితే మనకి ఎంత గొప్ప భాగ్యము.
ఎస్.
దేవుడిచ్చిన ధన్యకరమైన జీవితం కాదా అది? లోకంలో ఎవరో లేరని బాధపడుతూ ఉంటారు చాలామంది. నన్ను వీళ్ళు ప్రేమించట్లేదు, నన్ను నా భర్త ప్రేమించట్లేదు, భార్య ప్రేమించట్లేదు, మా అమ్మ ప్రేమించట్లేదు, మా అత్త ప్రేమించట్లేదు. ఎవరు ప్రేమించాలి నిన్ను? ప్రేమ నిన్ను వెతుక్కుంటూ రావాలి, అవునా? ప్రేమించేవారే నిన్ను వెతుక్కునేలా చేస్తాడు దేవుడు, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, అవునా? కాబట్టి ఆలోచించాలి. ఈరోజు మన అతిశయం దేన్ని బట్టి, మన అహంకారం దేన్ని బట్టి? లోకంలో ఉన్న వాటిని బట్టా? అయితే అవి తీసేస్తాడు దేవుడు, తప్పకుండా తీసేస్తాడు. నువ్వు లోకంలో ఉన్న వాటిని బట్టి నువ్వు అతిశయిస్తే దేవుడు తప్పక తీసేస్తాడు. అదే లోకంలో ఉన్న వాటిని కాక నువ్వు పరసంబంధమైన వాటిని ఇష్టపడితే ఏం చేస్తాడట? నీకు నూరు రెట్లు ఎక్కువగా ఇస్తాడు. అవసరమైతే వీటిని వీటిని వదిలేస్తే నూరు రెట్లు ఎక్కువగా పొందుకుంటావు. ఇదిగాక నిత్య జీవాన్ని పొందుకుంటావు. వేటిని బట్టి కూడా మనం అతిశయించకూడదు, అహంకారం చూపకూడదు. ఇందాక ఏం చేశాడు అక్కడ బబులోను పట్టణం దేన్ని చూసి అతిశయపడింది? అసలు నేను ఉత్తరహీనురాలను గాను, విధవరాలను అసలే గాను అని అన్నదా? ఏమన్నాడు? ఒక్క దినమే, ఒక్క నిమిషమే అని అన్నాడా లేదా?
ఒక్క దినమే.
రూతమ్మ కోల్పోయిందా? చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం అనుకుంటాం ఏదో వాటి వీటిని బట్టి అతిశయించడం కాదు, ఇటువంటి వాటిని బట్టి కూడా మనం ఎక్కువ మమకారాలు ప్రేమలు పెంచుకోవద్దని నేను చెప్పట్లేదు, కానీ అవే ఎక్కువ అన్నట్టుగా చెప్పకూడదు అని నాకు అర్థమైంది. మీ అందరికీ అర్థమైందా? కాబట్టి మనం దేవుని మీద ఫోకస్ చేద్దాం. దేవుడే మన గురి, దేవుడే మన లక్ష్యం. ఆయన లాగా ప్రభు చెప్పాడు కదా, అలా సంపాదించుకునే వారంగా మనం ఉందాం. మనం అందరం నిత్య జీవానికి వెళ్ళాలని ఆశపడుతున్నాం కదా, అలా వెళ్ళే వారంగా మీరు నేను మనమందరం ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థించుకుందాం.
ఆమేన్.
కృప కలిగిన తండ్రి, సర్వోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఎంతో విలువైనటువంటి మాటలు నిజంగా ఈ లోకంలో వేటి వేటిని బట్టో మేము అతిశయిస్తూ ఉంటాం. అవి శాశ్వతమైనవి కావు, అవి ఎప్పటికీ మాతో రావు. కానీ శాశ్వతమైనది ఒకటి ఉందని, దాని కొరకు ప్రయాసపడాలని, దానిని పొందుకోవడానికి నువ్వు ప్రయాసపడితే నీకు లోకం ఇహమందును పరమందును ఎన్నో రెట్లు అధికంగా పొందుకుంటావని మీ లేఖనాల ద్వారా మాకు సెలవిస్తున్నారయ్యా. తండ్రి, ఇచ్చిన ఈ మాటలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాకిచ్చిన ఈ గొప్ప మాటలను బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం. నా తండ్రి నాయనా, ఈ దినం ఇక్కడకు రాకపోతే ఈ మాటలు మేము నేర్చుకొని ఉండము ప్రభువా. నా తండ్రి, మీరు నడిపించిన విధానానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సేవ పరిచర్య అంతట్లో మీరు తోడుగా ఉండి అమ్మకు అయ్యకు మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ మాటలు విన్న బిడ్డలందరి హృదయంలో నా తండ్రి మాటలు ముద్రగా వేయమని వేడుకుంటూ, నాయనా అల్పమైన దాన్ని నా తండ్రి, ఏమీ రాని దాన్ని, యోగ్యత లేని దాన్ని నిలవబెట్టుకొని ఈ విధంగా మీ మాటలు మాట్లాడినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నేను మాట్లాడిన మాటల్లో ఏమైనా దోషం ఉంటే దయతో నన్ను మన్నించమని అర్థిస్తూ వేడుకుంటూ, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి దివ్య నామమున ఈ ప్రార్థన విజ్ఞాపన సమర్పించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.